Welcome to Power Five T V everybody viewers. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తలు హెడ్లైన్స్. అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ హయాంలో రెండోసారి వరించిన పదవి గవర్నర్ ఆదా ఆమోదంతో జీవో జారీ. తెలంగాణ ప్రాంత తొలి ఏజీ ఆయనే. సుప్రీంకోర్టులో తెలంగాణ స్టాండింగ్ కౌన్సిల్గా శ్రావణ్ కుమార్. చరమాంకంలో జగన్ నాటకం. త్వరలో మెగా డీఎస్సీ, పెద్ద ఎత్తున ఉపాధ్యాయ ఖాళీల భర్తీ, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని ఆదేశం. బడిలేని గ్రామ పంచాయతీ ఉండొద్దు, మూసివేసిన పాఠశాలను తెరిపించాలి. ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీలు సమస్యలు వెంటనే పరిష్కరించండి. విద్యాశాఖపై సమీక్షలో సీఎం రేవంత్. ఐటీఐలలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, టాటా టెక్నాలజీస్ ప్రతినిధులతో సీఎం. రెండు వేల కోట్లతో నైపుణ్యాభివృద్ధికి టాటా ఓకే. మరో ఏడు వేల టీచర్ కొలువులు. అనుబంధ నోటిఫికేషన్తో మెగా డీఎస్సీ, రేవంత్ ఆదేశంతో అధికారులు కసరత్తు. ఇరవై రెండున ఇంటింట శ్రీరామ జ్యోతి. అమృత్ భారత్ రైలు ప్రారంభించిన తర్వాత ఆ రైల్లోని ప్రయా ప్రయాణికులతో ప్రధాని మాటామతి. ఆ రోజు దీపావళిలా వేడుకలు చేసుకోండి. ఆలయ ప్రారంభోత్సవం ప్రారంభోత్సవం కోసము ప్రపంచము ఎదురు చూస్తుంది. ఆహ్వానము అందిన వారే ఇరవై రెండున అయోధ్యకు రావాలి. మరుసటి రోజు రోజు నుంచే సర్వదర్శనాలు. ప్రజలకు మోదీ విజ్ఞప్తి. అయోధ్యలో మహర్షి వాల్మీకి విమానాశ్రయం అంగుళాలతో రైల్వే స్టేషన్ ప్రారంభం. రెండున అమృత్ అమృత్ భారత్, ఆరున వందే భారత్ రైలు కూడా. పదిహేను పదిహేను వందల పదిహేను వేల ఏడు వందల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన నరేంద్ర మోడీ. అయోధ్య. లబ్ధిదారులు అర్జీలు అక్కరలేదు. పాతవారికి రైతు భరోసా యథాతథం, పెన్షన్లు కూడా. కొత్తగా లబ్ధి కోరేవారే అర్జీలు పెట్టుకోవాలి, రేవంత్ స్పష్టీకరణం. దరఖాస్తులు అమ్మేవారిపై కఠిన చర్యలకు ఆదేశం. కొడంగల్ అభివృద్ధికి కూడా రేవంత్ సొంత నియోజకవర్గం సమగ్ర అభివృద్ధికి అథారిటీ కూడా చైర్మన్గా వికారాబాద్ కలెక్టర్ నారాయణ రెడ్డి. ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లోనూ రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాల్సిందే. అవసరమైతే అసెంబ్లీలో చట్టం తీసుకొస్తాం, సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. లబ్ధిదారులకు అర్జీలు అక్కరలేదు. పాతవారికి రైతు భరోసా యథాతథం, పెన్షన్లు కూడా. కొత్తగా లబ్ధి కోరేవారే అర్జీలు పెట్టుకోవాలి, రేవంత్ రెడ్డి స్పష్టం. దరఖాస్తులు అమ్మేవారిపై చర్యలు కఠిన చర్యలు ఆదేశం. కొడంగల్ అభివృద్ధికి కూడా కొడంగల్ అభివృద్ధికి కడ రేవంత్ సొంత నియోజకవర్గం సమగ్ర అభివృద్ధికి అథారిటీ కడా చైర్మన్గా వికారాబాద్ కలెక్టర్ నారాయణ రెడ్డి. ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లోనూ రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాల్సిందే. అవసరమైతే అసెంబ్లీలో చట్టం సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. సర్కారు స్థలాలు కావటమే శాపమా?
బకాయిల భారంలో తెలంగాణ జెన్కోలు. వాటికి డిస్కంలు డిస్కంలు చెల్లించ చెల్లించాల్సిన మొత్తం ఇరవై వేల కోట్లు. పదేండ్లుగా పేరుకుపోయిన బిల్లులు. సింగరేణి పరిస్థితి అదే. డిస్కంలకు కరెంట్లు కరెంటు అమ్మినా రాని బిల్లులు. ప్రైవేట్ కరెంటు కంపెనీలకు, కేంద్ర ఎన్టీపీసీకి మాత్రం సచనంగా చెల్లింపులు. అడ్వాన్స్ న్యూ ఇయర్ కోసం నగర శివార్లకు పార్టీ ప్రియులు. ఇరవై వేల నుంచి ఒక లక్ష ఐదు వేల వరకు దాకా కిరాయి. డీజే, మద్యం, భోజనానికి సపరేటు. కుటుంబ సభ్యులతోనూ వెళ్లేందుకు ప్రాధాన్యం. హైదరాబాద్. న్యూ ఇయర్ వేడుకలకు మెట్రో సేవలు పొడిగింపు. నేడు అర్ధరాత్రి ఒంటి గంట వరకు మెట్రో, రెండు ఎంఎంటీఎస్ స్పెషల్ సర్వీసులు కూడా. బియ్యం ధరలకు రెక్కలు. పాత బియ్యం ఇరవై ఐదు కిలోల బస్తా పదిహేను వందలు. సూపర్ ఫైన్ సన్న బియ్యం కిలో డెబ్బై రూపాయలు. నిరుటి కంటే ఇరవై ఆరు ఇరవై ఆరు శాతం పెరిగిన ధర. ఆటో డ్రైవర్లు, హోంగార్డులు, జర్నలిస్టులకు ఐదు లక్షల బీమా. మార్చి పద్దెనిమిది నుంచి పదో తరగతి పరీక్షలు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు. ప్రమాదరహిత తెలంగాణ లక్ష్యం. గుంతలు లేని రోడ్లపై మాటిచ్చాం. నాణ్యంగా పనులు చేయండి. మెడికల్ కాలేజీలు, ఆస్పత్రి భవనాలు టెండర్లలోనూ అవకతవకలు. అఖిలపక్షంతో వెళ్లి ఉస్మానియా దవాఖానను పరిశీలిస్తాం. రోడ్లు, భవనాల శాఖ సమీక్షలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అప్పుల ఊబిలో విద్యుత్ ఉత్ప ఉత్పాదన రంగం. యాదాద్రి భారాన్ని సారీ భద్రా భద్రాద్రి భారాన్ని ముప్పై ఏళ్లు మొయ్యాల్సిందే Bhatti Vikrama. H one B visa fee పన్నెండు శాతం పెంపు. ఇతర కేటగిరీల వీసాలకు కూడా. న్యూఢిల్లీ. ఏడు వందల నలభై మూడు కేసులు, ఏడు మరణాలు. దేశంలో పెరుగుతున్న కోవిడ్ కేసులు. న్యూఢిల్లీ. అమెరికాలో భారత్ సంతతి సంపన్న కుటుంబ మృతి. అనుమానాస్పద స్థితిలో ముగ్గురు మృతదేహాలు. జార్ఖండ్ సీఎం హేమంత్కు మళ్లీ ఈడీ నోటీసులు. రాంచీ. హఫీజ్ సయీద్ను అప్పగించాం పాక్ ఇస్లామాబాద్. కెనడా వాసి అక్లింబర్ సింగ్ ఉగ్రవాది కేంద్రం ప్రకటన. న్యూఢిల్లీ. ఎన్నికల్లో పోటీ ఇమ్రాన్ అనర్హుడు పాక్ ఈసీ ఇస్లామాబాద్. డీప్ ఫేక్ డీప్ ఫేక్లతో ఎన్నికలపై ప్రభావం. నిష్పక్షపాతంగా ఎన్నికల నిర్వహణకు కష్టమే. అందుకే మీడియా సంస్థలకు సూచనలిచ్చాం. కేంద్ర IT శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్. న్యూఢిల్లీ. ఇజ్రాయెల్ హమాస్ మధ్య మరోసారి కాల్పుల విరమణ ఒప్పందం. సూచనప్రాయంగా తెలిపిన ఖత్తర్. హమాస్ సందేశంతో ఇజ్రాయెల్కు లేఖ. ఇజ్రాయెల్. ఇరవై రెండున ఇంటింటా శ్రీరామజ్యోతి. అయోధ్యలో పున పునరుద్ధరించిన అయో అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ను ప్రారంభించనున్న ప్రధాని మోదీ.
ఇండియా కూటమికి సీట్ల సవాల్. ఎక్కువ సీట్లకై పార్టీల పట్టు. బెంగాల్ ఒంటరి బెంగాల్లో ఒంటరిగా వెళ్తామంటున్న మమతా బెనర్జీ సంకేతాలు. అదే బాటలో అదే బాటలో మాట వినిపిస్తున్న ఆప్. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటములతో తగ్గిన కాంగ్రెస్ జనవరి పదిహేను లోపు సీట్ల పంపకం పంపకాలపై అంచనాకు వచ్చే అవకాశము. న్యూఢిల్లీ. దారుల ఇంటికి మోదీ. రాజస్థాన్ మంత్రివర్గ విస్తరణ ఇరవై రెండు మందితో ప్రమాణ స్వీకారం జైపూర్. యూపీలో ఐదారు లోక్సభ సీట్లలోనే కాంగ్రెస్ పోటీ. అంతకు మించి ఎస్పీ ఇచ్చే అవకాశం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో హస్తం పార్టీకి దక్కింది ఒకే ఒకే సీటు. న్యూఢిల్లీ. డిప్యుటేషన్పై ఇన్ డిప్యుటేషన్పై ఆన్ డ్యూటీలు రద్దు. ముగ్గురు జాయింట్ ట్రాన్స్పో ట్రాన్స్పోర్ట్ కమిషనర్లు బదిలీ. హైదరాబాద్. భారతీయ చరిత్రను వక్రీకరించొద్దు. సమగ్రంగా సరియైన రీతిలో బోధించాలి. నేషనల్ మ్యూజియంను తరలించొద్దు. ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ తీర్మానాలు. కాకతీయ యూనివర్సిటీలో ముగిసిన సదస్సు. హన్మకొండ. వివాహేతర సంబంధం పెట్టుకున్న భర్త యువతితో వెళ్తుండగా పట్టుకున్న భార్య తాళ్లతో కట్టేసి పోలీసులకు అప్పగింత. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో ఘటన. పరిగి. ఖమ్మంలో అక్రమ భూ క్రమబద్ధీకరణ రద్దు. విచారణ అధికారిని తప్పుదోవ పట్టించి కార్పొరేటర్కు రిజిస్ట్రేషన్. ఆంధ్రజ్యోతి కథనంతో కదిలిన అధికారులు. ఖమ్మం. మగ శిశువు విక్రయంపై సిపిఐ విచారణ. మగ శిశువు విక్రయంపై సిపిఓ విచారణ. తల్లిదండ్రులకు కౌన్సిలింగ్. బాబును శిశు సంక్షేమ కార్యాలయానికి అప్పగించిన అప్పగించాలని సూచన. సారీ దుమ్ముగూడెం. ముక్కొన్నపు ప్రేమకథ ఓ హత్య. ఒకే అమ్మాయిని ప్రేమించిన ఇద్దరు యువకులు ఓ యువకుడిపై చరమాంకంలో జగన్ నాటకం. మరో రెండు నెలల తర్వాత ఎన్నికల షెడ్యూల్ వెలువడనున్న వేళ జగన్మోహన్ రెడ్డి తన అహంకారంతో ఒంటరిగా మిగిలిపోయారు. రాజకీయ ప్రత్య ప్రత్యర్థులు మాత్రమే కాదు, సొంత పార్టీకి చెందిన వారు కూడా ఆయనపై ఇప్పుడు కత్తులు దూస్తున్నారు. వైఎస్ఆర్ కుటుంబంలో కూడా జగన్ ఒంటరివాడయ్యారు. సహోదరుడి సహోదరుడి సహోదరుడితో నేరుగా తలపడను తలపడకూడదన్న ఉద్దేశంతో తెలంగాణలో తన రాజకీయ అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్న షర్మిలకు కూడా షర్మిలకు అక్కడే ఇబ్బందులు సృష్టించారు. ఫలితంగా విధి విభే విధించలేని పరిస్థితులలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టక తప్పని పరిస్థితిని ఆమెకు జగన్ కల్పించారు.
జీవంచవలా మారిన కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు సమకూరితే అందుకు జగన్ రెడ్డి కారణమవుతారు. తాజా సమాచారాన్ని బట్టి ఏపీసీసీ అధ్యక్ష పదవిని షర్మిల చేపడితే కాంగ్రెస్లో చేరడానికి వైసీపీకి చెందిన దాదాపు పాతిక ముప్పై మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు. సీసాలు ఖాళీ చేసుడే కొత్త సంవత్సరమైతే. Happy new year. Medaram జాతరకు జాతీయ గుర్తింపు ఇవ్వాలి. భక్తులకు అసౌకర్యం కలిగించకుండా చర్యలు చేపట్టాలి. అలవికాని హామీలతో అధికారంలోకి కాంగ్రెస్. ఆరు గ్యారంటీలు అమలు జాప్యం కోసమే దరఖాస్తులు స్వీకరణ. తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. హన్మకొండ మహాజాతరకు మరో ముప్పై కోట్లు. అధికారులు ప్రజల కోసమే పనిచేయాలి. ఐదవ తేదీలోపే ఉద్యోగాలు, జీతాలు, చే చేపల పంపకానికి రైతులకు సహకారము. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. ములుగు మండలం బండారుపల్లిలో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్న సీతక్క. జాతీయ లోక్ అదాలత్ ప్రారంభ ప్రారంభోత్సవంలో మాట్లాడుతున్న జిల్లా న్యాయాధికారి రాధాదేవి. ఆరు వేల మూడు వందల ఆరు పెండింగ్ కేసులు పరిష్కారం. జాతీయ లోక్ అదాలత్ విజయోత్సవంలో వరంగల్. కొత్త ఏడాది కొత్త కార్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఇరవై నాలుగు మోడల్స్ను విడుదల చేసేందుకు కంపెనీలు రెడీ. కొత్త మోడల్స్ విక్రయాలలో మూడు వే ముప్పై వేల వరకు అదనపు రాబడి అంచనా. ఎలక్ట్రానిక్ వాహన విభాగంపై టాటా మరింత పట్టు. రెండు వేల ఇరవై నాలుగులో పసిడి మరింత జిగెల్. పది గ్రాముల బంగారము డెబ్బై రెండు వేలు తాకే ఛాన్స్. కిలో వెండి ఎనభై ఎనిమిది వేలు చేరే అవకాశం. స్టార్ హోటళ్లకు న్యూ న్యూ ఇయర్ బొనంజా. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని శనివారము మర్యాదపూర్వకంగా కలిసిన బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు. చిత్రంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సింధు తల్లిదండ్రులు ఉన్నారు. మహిళా క్రికెట్. రీచా ఓడి ఓడి ఓడినా ఉత్కంఠ పోరు. మూడు రన్స్ మూడు రన్స్తో భారత్ ఓటమి. ఆసీస్ మహిళలదే వన్డే సిరీస్. ముంబై. ప్రజా సమస్యలపై సి సీఎంకు సిపిఎం వినతి. తమ్మినేని నేతృత్వంలో అందజేసిన ప్రతినిధుల బృందం. కాళేశ్వరంపై సిబిఐ విచారణ కోరట్లేదేం? ఆ ప్రాజెక్టు రాష్ట్రానికి గుదిబండ. ఎంపీ లక్ష్మణ్. హైదరాబాద్. ధరణితో ఐదు వందల కోట్లు విలువైన భూములు కబ్జా. చర్యలు తీసుకోవాలని మంత్రికి విహెచ్ ఫిర్యాదు.
కాళేశ్వరం ఫైళ్లు మాయం కానివ్వద్దు టీపీసీసీ హైదరాబాద్. లక్ష కోట్లు నీళ్ల పాలు చేశారు బెల్లయ్య నాయక్ కాళేశ్వరం. దోపిడీ లేని సమాజ నిర్మాణమే లక్ష్యం కూనంనేని. పాలన చేతకాకే మంత్రులు పిచ్చి మాటలు. విద్యుత్ రంగాన్ని ప్రభాకర్రావు తీర్చిదిద్దారు జగదీష్ రెడ్డి హైదరాబాద్. నా రాజీనామాపై తప్పుడు వార్తలు. లోక్సభ ఎన్నికల్లో పోటీపై ఆలోచన లేదు. అధిష్టానం ఆదేశిస్తే దేనికైనా సిద్ధం. అనురాధ టింబర్ డిపో నైపుణ్యం అద్భుతం గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ బోయిన్పల్లి న్యూస్. ప్రమాదరహిత రాష్ట్రమే లక్ష్యం. గుంతలు లేని రోడ్లను అందిస్తాం. మాటిచ్చాం. ఆ పనులను పూర్తి చేయండి. రోడ్లు భవనాల శాఖ సమీక్షలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైదరాబాద్. మణుగూరులో మణుగూరులోని భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం రే భట్టి విక్రమార్క. అప్పుల్ అప్పుల ఊబిలో విద్యుత్ ఉత్పాదన రంగం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లెక్కలు ఆందోళనకరం. వాస్తవాలను చూసేందుకే క్షేత్రస్థాయి పర్యటన. భద్రాద్రి భారాన్ని ముప్పై ఏండ్లు మోయాల్సిందే భట్టి. గడ రద్దు. గజ్వేల్ అభివృద్ధిలో పదేళ్లుగా కీలక పాత్ర. కేసీఆర్కు ఓఎస్డీగా ముత్యంరెడ్డి. అగ్ని ప్రమాదాలు తగ్గాయి. గతం గతేడాదితో పోలిస్తే తొమ్మిది పాయింట్ అరవై ఏడు శాతం తగ్గిన ప్రమాదాలు. వార్షిక నివేదిక విడుదల చేసిన అగ్నిమాపక శాఖ డీజీ హైదరాబాద్. జాతీయ లోక్ అదాలత్లో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు లక్షల కేసులు పరిష్కారం హైదరాబాద్. మేడారం జాతరకు జాతీయ హోదా ఇవ్వాలి ఎమ్మెల్సీ కవిత. కొడంగల్ అభివృద్ధికి కడా. సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం సమగ్ర సమగ్ర అభివృద్ధి కోసం అథారిటీ ఏర్పాటు. కడా చైర్మన్గా కలెక్టర్ నారాయణ రెడ్డి, స్పెషల్ ఆఫీసర్గా కుంచల వెంకటరెడ్డి హైదరాబాద్. ప్రైవేటు యూనివర్సిటీల్లోనూ రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాల్సిందే. అధికారుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి హైదరాబాద్. పచ్చ జెండా ఊపి కొత్త బస్సులను ప్రారంభిస్తున్న మంత్రి Ponnam Prabhakar, G H M C mayor Vijayalakshmi, R T C M D Sajjanar, C P Srinivasa Reddy తదితరులు. ఆర్టీసీని కాపాడుకుంటాం, కార్మికుల సంక్షేమానికి చర్యలు మంత్రి పొన్నం హైదరాబాద్. పోలవరం సమాచారం ఇవ్వండి రాష్ట్ర సర్కార్. కేంద్ర జలశక్తి. ప్రజలకు నచ్చని అధికారులు నాకు నచ్చరు. ఐదో తేదీలోపే ఉద్యోగులకు జీతాలు మంత్రి సీతక్క ములుగు. వేద విద్య కోసము వేద విద్యా కేంద్రం ఏర్పాటుకు ఇరవై కోట్లు సాయం చేయండి. సీఎం రేవంత్కు మాజీ డీఎస్పీ నళిని విజ్ఞప్తి హైదరాబాద్.
మరో ఏడు వేల టీచర్ కొలువులు అనుబంధ నోటిఫికేషన్తో మెగా డీఎస్సీ. సీఎం రేవంత్ ఆదేశాలతో అధికారులు కసరత్తు. ఇప్పటికే దరఖాస్తు చేసిన వారితో పాటు కొత్త వారికి ఛాన్స్. సిలబస్ మా- మారుస్తారా లేదా ఉన్నదానిపై అన్నదానిపై సస్పెన్షన్. హైదరాబాద్. ఇప్పటికే భర్తీ చేయాలని నోటిఫికేషన్ జారీ చేసిన ఉపాధ్యాయ పోస్టుల వివరాలు. స్కూల్ అసిస్టెంట్లు ఒక వెయ్యి ఏడు వందల ముప్పై తొమ్మిది, సెకండ్ సెకండరీ గ్రేడ్ టీచర్లు రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు, భాషా పండితులు ఆరు వేల పదకొండు, పీఈటీలు ఒక ఒక వంద అరవై నాలుగు, మొత్తం ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగ పోస్టులకు ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేశారు. వీటికి అదనంగా ఏడు వేల పోస్టులను కలుపుతూ నోటిఫికేషన్ని ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. అంబులెన్స్కు దారిచ్చిన సీఎం తన కాన్వాయ్ను పక్కకు మళ్లించి అంబులెన్స్కు దారి. హైదరాబాద్. సీఎం కాన్వాయ్ పక్కకు వెళ్లడంతో వేగంగా వెళ్లిపోతున్న అంబులెన్స్. నేడు అర్ధరాత్రి ఒకటి వరకు మెట్రో సర్వీసులు. న్యూ ఇయర్ వేడుకలు సందర్భంగా రైళ్లు వేళల్లో మార్పు. రెండు ఎంఎంటీఎస్ స్పెషల్ సర్వీసులు కూడా. ఫామ్ హౌస్కు వెళ్దాం చలో చలో. సీఎం కార్ల డెలివ డెలివరీ. ఇప్పటి ఇప్పటికీ మూడు కార్లకే మోక్షం. టెస్టింగ్ కోసం కేరళకు ఓ కారు, మిగిలిన కార్లన్నీ ప్లాంట్లోనే. వాటిలో తొమ్మిది కార్లు పనులు మొదలు. పనులు మొదలవ్వని మిగతా తొమ్మిది కార్లు. సైకిల్పై ఆదిలాబాద్ నుంచి అయోధ్యకు శ్రీరాముడి దర్శనానికి ఇద్దరు యువకులు సాహసయాత్ర. ఊట్నూర్. సౌదీ అరేబియాలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. సౌదీ. జీఎస్టీ బకాయి చెల్లింపులకు గడువు పెంపు. హైదరాబాద్. తెలుగు వైద్యుడికి యూకే అత్యున్నత పురస్కారము. డాక్టర్ చంద్రమోహన్ కనిగంటికి Commander of the Order of the British Empire పురస్కారం. హైదరాబాద్. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు చెక్పోస్టులు. నగర ట్రాఫిక్ అడ్మిషన్ సిపి విశ్వప్రసాద్. హైదరాబాద్. చరిత్ర పట్ల ఆసక్తిని పెంచాలి. శాస్త్రీయ దృక్ దృక్పథంలో అధ్యయనం జరగాలి. K U V C professor Tatikonda Ramesh. ఘనంగా ముగిసిన ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ కేయు. ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన హెడ్లైన్స్ వార్తలు. Advanced happy new year two thousand twenty four all viewers. Okay, thank you, thank you very much.